వైకుంఠవాసుడైన గోవిందుడు అలిగి వెళ్లిన లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠాన్ని వదిలి భూలోకంలోకి వస్తాడు. భూలోకంలో తిరిగి తిరిగి అలసి ఒక పుట్టలో కూర్చుంటాడు. గోవిందుడి అవస్థలు చూసిన బ్రహ్మదేవుడు, మహేశ్వరుడు శ్రీనివాసుడి ఆకలి తీర్చడానికై ఆవు లేగదూడ రూపంలో అవతరిస్తారు. అడవికి గడ్డి మేయడానికి వెళ్ళిన సమయంలో రోజు ఆవు పుట్టలో కూర్చొని ఉన్న గోవిందుడి దగ్గరికి వెళ్ళి పుట్టలో పాలు కురిపిస్తూ భగవంతుడు ఆకలి తీర్చేది. ఇలా కొద్ది రోజులు గడిచింది. రోజు ఇంటి దగ్గరికి వచ్చిన ఆవు పాలు ఇవ్వకపోవడం గమనించిన గోవుల కాపరి అడవికి వెళ్ళిన ఆ ఆవునే వెంబడిస్తూ చెట్టు చాటుగా నిలబడి గోవు పుట్టలో పాలు వర్షించడం చూస్తాడు. దానికి ఆగ్రహించిన గోవుల కాపరి తన చేతిలో ఉన్న గొడ్డలిని ఆవు పైకి విసురుతాడు. దానిని రక్షించేందుకు పైకి లేచిన గోవిందుడికి ఆ గొడ్డలి తగిలి గాయమై రక్తం కారుతుంది. అది చూసిన కాపరి తన తప్పును తెలుసుకొని తనని క్షమించమంటూ గోవిందుడి కాలుపై పడి ప్రాణాలు విడిచిపెడతాడు. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.